ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి prakash raj గారు కొన్ని కామెంట్ చేయడం జరిగింది. అసలు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు తెలియదు, అనుభవం లేదు అనే విధంగా.
ఏడ పెడతావు? ఏ ఏ కాదు, ఏడ ఏడ పెడతావు?
సో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అనుకుంటున్నారా?
పైకి లేపు, గుదలకు గుసా జూమ్ చేయదాన్ని.
చాలా తప్పండి. యాక్చువల్లీ prakash raj గారి సినిమాలు చూసి చాలా పెరిగాము. ఆయన మీద ఒక రెస్పెక్ట్ ఉంది.
ఉమ్,
మంచి మంచి సినిమాలు చేశాడు ఆయన. పోకిరి చాలా మంచి సినిమాలు ఉన్నాయి. అంత తెలిసిన మంచి prakash raj ఎందుకు పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుంటారో నాకు అర్థం కాదు.
ఉమ్,
చూశాను ఆ వీడియో. పవన్ కళ్యాణ్ గారినే కాదు, ప్రైమ్ మినిస్టర్ కూడా తిట్టారు కదా, సింగుల్ని తిట్టాడు.
తిరిగి ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు,
ఉమ్.
ఏం పోయేకాలం వచ్చింది prakash raj గారు?
విజయ్ దళపతి.
నాకైతే విజయ్ దళపతి గారిని తిట్టారు. ఇప్పుడు జల్సా సినిమాలో ఎంత మాత్రం పవన్ కళ్యాణ్ పవన్ అన్న పక్కన నటించినట్టు మాత్రాన అంతే తీసి పారేయాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్తో పెట్టుకున్న ఏ మనిషి అయినా పోవాల్సిందే. ఆయనతో పెట్టుకొని జగన్ అన్న ఇంట్లో కూర్చోన్నాడు, ఈయనకి ఎందుకు చెప్పు?
ఉమ్,
రోజా, కొడాలి నాని, పేర్ని నాని ఎంతమంది అసలు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీనే లేకుండా పోయింది ఈరోజు.
ఉమ్, ఉమ్.
పవన్ అన్నతో పెట్టుకోవడం అవసరమా?
అన్న ఇప్పుడు ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ వాళ్ళ ఎవరి గురించి కూడా మాట్లాడకుండా ఓన్లీ పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు మరి?
ఆయన ఫస్ట్ నుంచి అది ఎందుకో నాకు అర్థం కాదు. మరి పవన్ అన్న అంటే ఏమంత ఏం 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 చేశాడు పవన్ అన్న?
ఏడి ఇంకా వీడు మొత్తం కెమెరానే వస్తుంది. వెనకాల తీ తీ.
మంచు విష్ణుతో ఓడిపోయిన మనిషి కూడా పవన్ అన్న గురించి మాట్లాడుతున్నాడు. అసలు
ఇక్కడ పెట్టు.
ఉమ్,
మన మా ఎలక్షన్స్లో మంచు విష్ణుతో ఓడిపోయినాడు ఆయన. ఈయన కూడా ఏం లేదండి, అప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో నైన్టీస్లో ఆయన సినిమాలు చూసాం, కొన్ని ఫ్యామిలీ మూవీస్ చేశాడు అనమాట prakash raj గారు.
ఉమ్,
దానిలో మస్తు క్లాస్ బీక్తా ఉంటాడు, మెసేజ్లు ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఆ మెసేజ్లు ఇస్తే జనాలు నమ్ముతారని అనుకుంటున్నాడు.
కొరకకు
అందుకే చెప్తే ఇప్పుడు మీకు అంతా అవన్నీ మీ సినిమాలు కూడా చాలా బోరు కొట్టేసినాయి. అది యాక్టింగ్ అసలు సీతమ్మ వాకిలి సినిమాలు చేయట్లేదు, యాక్టింగ్ చేస్తాడు.
గిల్లితే గిల్లించుకోవాలి ఇప్పుడు.
అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి.
చెప్పు prakash raj డైలాగ్ ఇప్పుడు.
మీ యాక్టింగ్ కూడా మేము చూడట్లే ఇప్పుడు భరించి భరించి. మరి పవన్ కళ్యాణ్ చూసి ఏమవుతుంది?
ఉమ్,
ఆయన నిజాయితీ పరుడు ఆయన పవన్ అన్న, సరేనా? ఆయనకి పాలిటిక్స్లో అంత అనుభవం లేకపోవచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత ఎక్స్పీరియన్స్ కానీ జగన్కు ఉన్నంత ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు, కానీ గుండె నిండా నిజాయితీ తప్ప ఏమీ లేదు.
ఉమ్.
ఒక ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా సీఎంగా. ఆయన గెలవడు అనేసి ప్రతి ఒక్కరికి తెలుసు, సీఎంగా గెలవడు అనేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీకి అంత బలం లేదని తెలుసు. కానీ ప్రతి మనిషికి తెలుసు, జగన్ అభిమానిని అడిగినా చెప్తాడు పవన్ అన్న నిజాయితీ పరుడు, ఆయనకి ఛాన్స్ ఇస్తే గెలుస్తాడు అనేసి. అది అండి prakash raj గారి తిట్టడం నాకైతే అస్సలు నచ్చలేదు.
అన్న ఇప్పుడు పదవిలోకి రాకముందు కూడా ఆయన సొంత డబ్బులు ఉపయోగించి ఎన్నో ఎంతో మందికి సేవ చేశారు పవన్ కళ్యాణ్ గారు.
అవును,
అయితే ఇప్పుడు పిఠాపురం సమస్యలు తీసుకెళ్లి అక్కడ మాట్లాడతాడు, అక్కడ ఎక్కడో మాట్లాడతాడు అని ఈ విధంగా కామెంట్ చేయడం అసలు prakash raj గారికి అర్హత ఉందంటారా ఆయన గురించి మాట్లాడడం?
అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేంత అర్హత prakash raj గారికి ఉందా? ఆయన ఇక్కడ మనిషి, ఇక్కడ ఏమన్నా ఆయన ఏమన్నా ఒక రూపాయి సహాయం చేశాడా? పిఠాపురంలో ఏమైనా చేశాడా? ఆంధ్ర వాళ్ళకి ఏమైనా సహాయం చేశాడా? ఇప్పుడు ఆయన సరిగా సినిమాలు కూడా లేవు. ఏదైనా చేసుకొని బతకచ్చుగా బిజినెస్లో, ఎందుకు పవన్ అన్నతో పెట్టుకోవడం చెప్పండి? ఊరికే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కూడా తిడతాడు. ఆయన అనుకుంటే ఆయన పాకిస్తానే లేపేయాలని చూస్తున్నాడు మోడీ గారు. అసలు ఇండియా మా మ్యాప్లోనే పాకిస్తాన్ లేకుండా చేయాలని చూస్తున్నాడు. నువ్వు ఆయనతో పెట్టుకుంటున్నావు, ఉంటావా నువ్వు అసలు? ఆయన చూసి నాకు అప్పుడప్పుడు పాపం అనిపిస్తుంది. ఏంద్ర పవన్ కళ్యాణ్తో పోయి పెట్టుకుంటాడు ఈ మనిషి, ఈయన కూడా యాడికి వెళ్ళిపోతాడు, ఎవరిని చంపైపోతాడు, ఐదు ఐదు రూపాయలకు మర్డర్ చేసేస్తాడు అట్లా. పవన్ అన్న ఫ్యాన్స్ అలా ఉంటారు. సో prakash raj గారు దయచేసి చెప్పిన పవన్ అన్నతో పెట్టుకోకండి, పోతారు. చాలా మంది పోయారు, మీరు కూడా పోతారు.